Hello friends, welcome to CVK Railways. Tirupati Machilipatnam Tirupati మధ్య సమ్మర్ స్పెషల్ ట్రైన్ అయితే దక్షిణ మధ్య రైల్వే నడుపుతోంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే Train No. 07121 Tirupati Machilipatnam Special Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి ఆదివారం తిరుపతిలో రాత్రి 10 గంటల 20 నిమిషాలకు ఉంటుంది. మచిలీపట్నంకి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 7 గంటల 30 నిమిషాలకు చేరుకుంటుంది. రిటర్న్లో Train No. 07122 Machilipatnam Tirupati Special Express. ఈ ట్రైన్ వచ్చేసి ప్రతి సోమవారం మచిలీపట్నంలో సాయంత్రం 5 గంటల 40 నిమిషాలకు ఉంటుంది. తిరుపతికి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 3 గంటల 20 నిమిషాలకైతే చేరుకుంటుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 13వ తేదీ నుంచి మే 25వ తేదీ వరకు, తిరుపతి వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 14వ తేదీ నుంచి మే 26వ తేదీ వరకు అయితే ఉంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, విజయవాడ, గుడివాడ మరియు పెడన రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే కనుక మనకి ఈ ట్రైన్లో ఒక ఈఓజీ, ఒక ఎస్ఎల్ఆర్ మరియు 2 జనరల్ కోచ్లు, అలాగే 7 స్లీపర్ కోచ్లు మరియు 2 సెకండ్ ఏసీ మరియు 5 థర్డ్ ఏసీ కోచ్లు, మొత్తం 18 ఎల్హెచ్బి కోచ్లు అయితే ఉంటాయి. ఈ ట్రైన్కు రేక్ షేరింగ్ వచ్చేసి మనకి Train No. 17421, 17422 Tirupati Kollam Tirupati bi weekly express trains అయితే రేక్ షేరింగ్ ఉంటుంది. ఒక ట్రైన్తో అయితే మనకి తిరుపతి మచిలీపట్నం మధ్య ఇంతకుముందు నడుపుతున్న స్పెషల్ ట్రైన్ అయితే ప్రస్తుతం నడుపుతున్నారు. కాకపోతే మధ్యలో మనకి ఇక్కడ మిస్ అయ్యే ట్రైన్ వచ్చేసి మనకి Machilipatnam Kurnool city Machilipatnam special express. So ఆ ట్రైన్ అయితే ఇంతకుముందు రన్ చేశారు, ఆ తర్వాత రన్ చేయలేదు. కొద్ది రోజుల తర్వాత ఆ ట్రైన్ మచిలీపట్నం నుంచి కర్నూలు వరకు, అలాగే కర్నూలు నుంచి గద్వాల నుంచి మంత్రాలయం వరకు అయితే ఎక్స్టెండ్ చేశారు. కాకపోతే అక్కడ కూడా కొన్ని రోజులు నడిచి తర్వాత క్యాన్సిల్ అయితే చేసేసారనమాట. సో రీజన్స్ వచ్చేసి మనకి ఆక్యుపెన్సీ అనేది సరిగ్గా లేకపోవడమే. సో ఇప్పుడు కూడా ఆ ట్రైన్కి సంబంధించిన అప్డేట్ అయితే ఎటువంటిది లేదు. సో టైమింగ్స్ బాగాలేవా లేకపోతే నిజంగానే ఈ ప్రాంతాల ప్రజలకి అంత ఇంట్రెస్ట్ లేదా అన్న దాని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఇది ఫ్రెండ్స్ తిరుపతి మచిలీపట్నం మధ్య నడుపుతున్న సమ్మర్ స్పెషల్ ట్రైన్. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.